నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బడంగ్పేట్ కార్పొరేషన్లో బీజేపీ నిర్వహించిన బైక్ ర్యాలీలో చేవెళ్లే పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి పాల్గొనడం జరిగింది. బడంగ్పేట్ బీజేపీ కార్యకర్తలు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని గజమాలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహేశ్వర నియోజకవర్గ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అందెల శ్రీరాములు యాదవ్ మరియు కరీంనగర్ మాజీ ఎమ్మెల్యే బొడిగే శోభారాణి గారు, బొక్కా నరసింహారెడ్డి గారు, కడారి జంగయ్య యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు బీజేపీ కార్పొరేటర్లు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుర్రం మల్లారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సాంబ సంజీవరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. నడుకుడి యాదగిరి గారు, మాజీ సర్పంచ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. స్థానిక కార్పొరేటర్లు బండారు అనితా ప్రభాకర్ గారు, గౌరవ రమాదేవి శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గుర్రం నడుకుడు యాదగిరి గారిని
గారు, శ్రీనివాస్ గారు, రామకృష్ణారెడ్డి దయచేసి వేదిక మీద రండి, వేదిక మీద రావాలి. మాట్లాడిన తర్వాత ఈ యొక్క పూలాలను ఆపుతాం. వెంకన్న మాట్లాడు.
యాదగిరి గారు ఒక్క నిమిషం మాట్లాడాలి. యాదగిరి గారు.
ఆ సౌండ్ బంద్ చేయాలి, ఎక్కడ సౌండ్ వస్తుంది ప్లీజ్. కొండ విశ్వేశ్వర గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అటు ధర్మాన్ని రక్షిస్తుండు. అవతల చెప్తానికి ఏం లేదు. మనమేమో గర్వంగా అంటున్నాము మా మోడీకి ఓటేమని, మా కమలం పువ్వు గుర్తు ఏటేమని. అవతల చెప్పుకుంటందుకు లేదు మా రాహుల్ బాబా కోటేమని. మా రాహుల్ బాబా కోటేమంటే ఉన్నోళ్ళు ఉరికిపోతారు, డిపాజిట్ రావు. ఆయన కూడా ఉరికిపోయిండు. మన స్మృతి ఇరానీ ఓడగొట్టిందని ఆయన గుట్టల ఉరికిపోయిండు. సేఫ్ సీట్ సేఫ్ సీట్ అని ఎక్కడ ఉరికిపోయిండు? ఇక్కడ మైనార్టీస్ మెజార్టీ 50% ముస్లిమ్స్ ఉంటే గది సేఫ్ సీట్ అంట. ఇక్కడ ఉన్నైనా ఆయనకు ధైర్యము, నేను గెలుస్తున్నా, నాకు 4 లక్షల ముస్లిం ఓట్లు నేను గెలుస్తున్నా. అరే తక్కిన వాళ్ళు ఎవరు? చేవెళ్ళ ప్రాంతం కాదా పార్లమెంట్? ఎవరు తక్కిన వాళ్ళు మీ ఓటర్స్ కాదా? హిందువులు మీ ఓటర్స్ కాదా? నిజంగానే వాళ్ళకి చెప్తందుకు ఏం లేదు. 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అంటున్నారు. గాడిద గుడ్డు పెట్టుకొని తిరుగుతుంటే ఆ గాడిద గుడ్లకు ఎవరు ఓటేయరు. నిజంగానే ఈసారి వాళ్ళకి చెప్తందుకు ఏం లేదు. అందుకే అవతల మీద బురద వేయాలి, వీళ్ళు రిజర్వేషన్ తీసేస్తారని వాళ్ళే తీసేసిండ్రు. మరి చీటింగ్ తోటే గెలుస్తారు వాళ్ళు. 10 కొండా విశ్వేశ్వరరెడ్డి పెట్టిండ్రు, నువ్వు 10 పెట్టు 1000 పెట్టు, నువ్వు గెలవవు. అభివృద్ధి కొరకు, దేశం అభివృద్ధి, ప్రాంతం అభివృద్ధి కొరకు, రెండు అభివృద్ధులకు మనము రెండో నంబరు కమలం పువ్వు గుర్తు ఓటేయాలి. నేను రెండోసారి గెలుస్తా, 2 లక్షలతో గెలుస్తా. మీరు ఎంత చీటింగ్ చేయి, ఎన్ని ఫేక్ వీడియోలు పెట్టి, ఎంత దిగజారిపోయి ఏం చీటింగ్ చేసినా మీరు గెలవరు. వచ్చేది ప్రధానమంత్రి మోడీ. అక్కడ ఇక్కడ కూడా కమలం పువ్వు గుర్తే వస్తుంది. ఈ వచ్చే ప్రభుత్వం కూడా 5 నెలల్లో 5 ఏళ్ళలో ఉంటది, కానీ వచ్చే ప్రభుత్వం కూడా డబుల్ ఇంజన్ సర్కారు ఉంటది. మీ సహకారంతో ఆ 2 లక్షల ఓట్లపై మనము గెలుస్తున్నాము. మీ అందరికీ ధన్యవాదాలు. కానీ.